హాయ్ అండి, నేను నా ఛానల్లో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, అందుకని స్వీట్ ప్రిపేర్ చేశాను. ఈ డిజర్ట్ తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుందండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా బ్రెడ్ని తీసుకొని ఫోర్ సైడ్స్ ఉన్న బ్రౌన్ పార్ట్ని కట్ చేసుకొని పక్కన పెట్టేయండి. ఈ బ్రెడ్ని స్క్వేర్స్లా వచ్చేలా కట్ చేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి మనం కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టేయండి. అదే ప్యాన్లో ఒక హాఫ్ లీటర్ పాలు పోసి తీసుకున్నాను. పాలు మరగనివ్వండి. కొన్ని పచ్చిపాలు తీసి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద పాలు మరిగే టైంలో మనం పక్కన తీసి పెట్టుకున్న పాలలో two tablespoon custard powder వేసి లమ్స్ లేకుండా కలపండి. మరుగుతున్న పాలలో చిటికెడు ఉంటే కుంకుమ పువ్వు వేయండి. కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే లేదు. అదే పాలల్లోకి మినిట్ మేడ్ వేయండి. మినిట్ మేడ్ వేసి ఒకసారి కలిపి టేస్ట్ చెక్ చేసుకొని ఏమైనా స్వీట్ సరిపోకపోతే ఇంకొంచెం మినిట్ మేడ్ యాడ్ చేసుకోండి. మినిట్ మేడ్ వేసాక మనం మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని మరొకసారి కలిపి మరుగుతున్న పాలలో వేసి కలుపుతూనే ఉండండి, లేకపోతే ఉండలు కడుతుంది. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోవాలి. ఇలా కొంచెం చిక్కబడాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. ఒకవేళ మీకు ఉండలు కట్టినట్లయితే టెన్షన్ పడకుండా కొంచెం చిక్కబడ్డాక దించుకొని చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోండి. ఈ టిప్ పాటించండి. ఇలా తిక్కుగా అయ్యాక మనం వేయించి పెట్టుకున్న స్లైసెస్లోకి వేసి లేయర్లా అనుకుంటూ మళ్ళీ ఇంకో లేయర్ బ్రెడ్ స్లైసెస్ వేసి మళ్ళీ కస్టర్డ్ క్రీమ్ని వేయండి. పైన డ్రై ఫ్రూట్స్ని స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేయండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తినేయడమే. మీకు బ్రెడ్ స్లైసెస్ క్రిస్పీగా తినాలి అనిపిస్తే వెంటనే తినేయండి. మెత్తగా కావాలి అనుకుంటే ఫైవ్ మినిట్స్ తర్వాత తినండి. నేను చెప్పిన టిప్స్ పాటిస్తూ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మిగిలిన కస్టర్డ్ క్రీమ్ని మనం ఫ్రూట్ సలాడ్లోకి కొన్ని పాలు యాడ్ చేసి ఫ్రూట్స్ వేసుకుంటే ఫ్రూట్ సలాడ్ అయిపోతుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.